హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో టమాటా చట్నీ ఎలా చేయాలో చూద్దాం. పచ్చిమిర్చి టమాటా చాలా బాగుంటుందండి చట్నీ. ఇలా దానికి ముందుగా హాఫ్ కేజీ టమాటా తీసుకున్నాను, 10-12 పచ్చిమిర్చి కూడా తీసుకున్నానండి. టమాటాని సన్నగా తరిగి పక్కకు పెట్టుకుంటున్నాను. అలాగే 2 స్పూన్స్ పల్లీలు తీసుకున్నాను. టమాటా చట్నీలో పల్లీలు అనేది చాలా బాగుంటుందండి టేస్ట్. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలను మంచిగా వేగేలాగా ఉంచుకోండి. ఇలా మంచిగా వేగిన తర్వాత ఓ ప్లేట్లోకి తీసుకోండి. ఇదే ప్యాన్లోకి ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. మనం పక్కకు పెట్టుకున్న పచ్చిమిర్చిని ఇందులో వేసి మంచిగా ఎర్రగా వేగేటట్టు వేయించుకోవాలండి. ఇలా గోలిన తర్వాత పక్కకు పెట్టేసుకోవాలి ప్లేట్లోకి. ఇదే ఆయిల్లో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాను కూడా వేస్తున్నానండి. ఇందులో 3 స్పూన్స్ సాల్ట్ కూడా వేస్తున్నాను నేను. ఒకసారి మంచిగా కలుపుకొని క్యాప్ పెట్టేసుకోవాలి. ఈ టమాటా అనేది మంచిగా ఉడికేంత వరకు ఉంచుకోవాలండి. 5 మినిట్స్లో ఉడుకుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. నేను కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇలా ఉడికేటప్పుడు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇందులో కొంచెం మీరు వేసుకుంటే చింతపండు అయినా కొంచెం వేసుకోవచ్చండి, ఇంకా బాగుంటుంది. కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. కలుపుకొని క్యాప్ పెట్టేసుకొని ఉడికేంత వరకు ఉంచుకోవాలండి మంచిగా. చూడండి ఎంత చక్కగా ఉడికిందో. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసి ఇది చల్లారబెట్టాలండి పక్కకు పెట్టుకొని. ఈ పల్లీలను నేను క్లీన్ చేసి పెట్టుకున్నాను పొట్టు తీసి. మిక్సర్ జార్లో పల్లీలు, మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, 4 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నానండి. దీన్ని మెత్తని పేస్ట్ లాగా పట్టుకోవాలి ఫస్ట్. ఇదే పేస్ట్లోకి మనం ఉడకబెట్టి పెట్టుకున్న టమాటాని కూడా వేసుకోవాలండి. కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఆల్రెడీ మనం టమాటాలో సాల్ట్ వేసాం, చూసి వేసుకోండి. చూడండి ఎంత చక్కగా ఉందో. అంతేనండి, పచ్చడికి పోపు పెట్టేయాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను, కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, పసుపు. మంచిగా గోలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చట్నీలోకి వేసుకోవడమే. అంతేనండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఈ చట్నీ. నాకైతే మా అమ్మమ్మ నేర్పించింది. ఈ చట్నీని మీకు షేర్ చేసుకుంటున్నాను. అందుకే చాలా అంటే చాలా బాగుంటుంది. టిఫిన్స్లోకి కానీ, రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. వీడియో నచ్చేద్దుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for the watching.